ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శ- శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్ష
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో
మిగుల బాధపడుచు
మిగుల బాధపడుచు
ఇంటిలో పడి ఉన్నాడని
ఇంటిలో పడి ఉన్నాడని ఆ ఆ హల్లెలూయా.
చెప్పి ఆయనను వేడుకొనెను.
ఇక్కడ మనము చాలా జాగ్రత్తగా గమనించగలిగితే ఇద్దరు మనకి మనకు కనపడుతూ ఉన్నారు. ఒకటి శతాధిపతి, రెండవది యేసుక్రీస్తు ప్రభుల వారు. వీళ్ళిద్దరు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. అయితే కపెర్నహూములో యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రవేశించారు. ఈ కపెర్నహూము పట్టణం అనేటువంటిది గలిలయ ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభుల వారికి సువార్త ప్రకటించడానికి కేంద్రంగా ఉండేటువంటిది ఈ కపెర్నహూము పట్టణం. అంటే వీరు గలిలయ ప్రాంతము, యూదయ ప్రాంతము, లేకపోతే అటువైపు పైనున్నటువంటి సమరయ ప్రాంతాలకు వెళ్ళినా వీరి యొక్క ప్రధానమైనటువంటి కేంద్రం అంటే అందరూ కలుసుకునేటువంటి చోటు ఏంటి అంటే కపెర్నహూము అనేటువంటి పట్టణంలో వీరందరూ కూడా కలుసుకుంటారు. ఇది గలిలయ ప్రాంతంలో ఉంది. అయితే ఈ కపెర్నహూములో ప్రవేశించినప్పుడు కపెర్నహూము కపెర్నహూము పట్టణంలో ఒక శతాధిపతి ఉన్నాడు. అంటే అనేక మంది అధిపతులు ఉన్నారు అక్కడ, అనేక మంది అధికారులు ఉన్నారు. అందులో ఒక అధికారి ఎవరు అంటే శతాధిపతి అనేటువంటి అధికారి ఉన్నాడు. ఈ శతాధిపతి ఎవరు ఇక్కడ పేరు మనకి ప్రస్తావించలేదు. కానీ శతాధిపతి ఎవరు అంటే రోమా సామ్రాజ్యం కింద ఆయన ఒక అధికారిగా నియమితుడయ్యాడు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఈ ప్రపంచాన్ని లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలన చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వం ఏంటి అంటే రోమా ప్రభుత్వం అనేటువంటిది అప్పుడు ఉంది. అయితే ఈ ప్రభుత్వంలో ఈ శతాధిపతి అనేటువంటి ఆయన ఒక అధికారిగా ఉండటం మనం చూస్తూ ఉన్నాం. శత అంటే వంద అని అర్థం. శతాధిపతి అంటే వంద వంద మంది పైన అధికారము చేయువాడు అనేటువంటి అర్థాన్ని మనము చూడాలి. ఈ శతాధిపతి ఈ శతాధిపతి దగ్గర ఒక దాసుడు ఉన్నాడు. దీనికి కూడా ఒక ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ మీకు చెప్పి నేను తదుపరి ముందుకు వెళ్తాను. వెనకటి కాలంలోని బానిసలుగా కొనుక్కునేటువంటి వారు కొంతమందిని.
ఇప్పుడు మనం అలాగైతే మార్కెట్లోకి వెళ్ళి, సంతలోకి వెళ్ళి కూరగాయలు లేకపోతే ఇంకా అనేకమైనటువంటివి మాంసం ఇలా ఇలా అనేకమైనటువంటి మనం కొనుక్కొచ్చుకుంటామో, పూర్వకాలంలో ఈ బానిసలు అంటే మనుషుల్ని బానిసలుగా అమ్మేటువంటి వారు, ఆ బానిసలుగా అమ్మేటువంటి వారిని ఒక సంత కూడా వారికి ఏర్పాటు చేసేటువంటి వారు అనమాట వెనకటి కాలంలో. ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చినటువంటి రెండు వేల సంవత్సరాల క్రితం, అలా ఇంకా వెనక్కి వెళ్తే కనుక మూడు వేల సంవత్సరాల క్రితం, నాలుగు వేల సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్తే కనుక వీరు బానిసలుగా ఒక వ్యక్తి కొనబడేటువంటి అతను అతని కింద జీవితాంతము కూడా బానిసగా ఉండాలన్నమాట. అతని డబ్బులిచ్చి వేరొక వేరొక యజమానుడి దగ్గర నుంచి ఆ బానిసను కొనుక్కొని ఆయన దగ్గర పని చేపించుకునేటువంటి వాడు, జీవితాంతం కూడా ఊడిగం పని చేసేటువంటి వాడు, వెట్టి చాకిరి పని చేసేటువంటి వారు అనమాట. అయితే ఈయన దగ్గర ఒక బానిస ఉన్నాడు, ఒక దాసుడు ఉన్నాడు. ఈయన ఏం చేశాడంటే ఈ దాసుడికి బాగలేకపోయా బాగలేక బాగలేదు, పక్షవాయువు అనేటువంటిది ఉంది. చూడండి, అతను ప్రభు దగ్గరికి వచ్చి అతని దాసుడితో చెప్తూ అతని అతని యొక్క దాసుడి గురించి చెప్తూ ఉన్నాడు. ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో, అంటే పక్షవాతం, పక్షవాయువు అంటే పక్షవాతం, పక్షవాతంతో బాధపడుతూ ఉన్నాడు అని ప్రభు దగ్గర మిగుల బాధపడుచు ఇంటిలో ఉన్నాడని చెప్పాడంటే చూడండి, పక్షవాతం వచ్చినటువంటి వాడు ఎలా ఉంటారు? పక్షవాతం వచ్చినటువంటి వారు చాలా బాధపడతారు. ఈ పక్షవాతం అనేటువంటిది వెనకటి కాలం నుంచి కూడా ఉంది. పక్షవాతానికి మరి ఇంకొక పేరేమిటి? పక్షవాతానికి ఇంకో పేరేంటి? ధనుర్వాతం. అంటే ఈ నరాలన్నీ కూడా ఒకవైపు నరాలన్నీ కూడా చచ్చుబడిపోయి ఆ నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ అనేటువంటిది లేక ఇదంతా కూడా మనం చూస్తూ చూడటం అనేటువంటిది మనం జరుగుతున్నాం. దానిని మనం పక్షవాతం అంటాం. ఇది వెనకటి కాలంలో బాగా ఉండేటువంటిది. ఇప్పుడు కూడా చాలామందికి పక్షవాతాలు మనం చూస్తూ ఉన్నాం. చాలామందిలో పక్షవాతాలు రావడం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే అతని యొక్క బానిస, అతని యొక్క దాసుడు, ఆ శతాధిపతి, ఆ అధికారంలో ఉన్నటువంటి ఒక శతాధిపతి యొక్క అతని యొక్క ఇంటిలో పనిచేసేటువంటి బానిసకి, దాసుడికి పక్షవాతం అనేటువంటిది వస్తుంది. సాధారణంగా ఒక వ్యక్తిని వెనకటి కాలంలో ఒక వ్యక్తిని కొనుక్కున్నప్పుడు అతనికి ఏదైనా జరిగితే అతన్ని పూర్తిగా పట్టించుకునేటువంటి వాళ్ళు కాదు.
అతన్ని ఎంత ఎంతసేపు పని చేయించటం, లేకపోతే వెట్టి చాకిరి పనులు చేయించటం, లేకపోతే ఇంకేదో చేయించటం ఇంకేదో చేయించడం చేసేటువంటి వారు. కానీ ఇలా రోగాలు వచ్చినప్పుడు, వ్యాధులు వచ్చినప్పుడు వాళ్ళు చూపించేటువంటి వాళ్ళు కాదు. అతన్ని ఎక్కడికో మరి ఇంకా ఎవరికో అమ్మేసేటువంటి వారు, లేకపోతే ఇంకేదో చేసేటువంటి వారు. కానీ ఈ శతాధిపతి అతని దగ్గర పనిచేస్తూ ఉన్నటువంటి దాసుడికి పక్షవాతం వస్తే అతను మిగులు బాధపడుతూ ఉంటే బాగా బాధపడుతూ ఉన్నాడు. ఆ దాసుడు అనేటువంటి వాడు బాగా బాధపడుతూ ఉన్నాడు. ఈ బాధను శతాధిపతి చూడలేకపోతూ ఉన్నాడు. అతను మరి రోజు ఇంట్లో పనిచేస్తూ ఉన్నాడు, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. మరి అతని దగ్గర ఉన్నటువంటి గేదెలకు కానీ గుర్రాలకు కానీ మేతలు వేస్తూ ఉన్నాడు, ఇంట్లో ఉన్నటువంటి పని చేస్తూ ఉన్నాడు. ఏ పని చెప్తే ఆ పని చేస్తూ ఉన్నాడు. అతనికి చేదోడు వాదోడుగా అతని యొక్క గృహంలో, అతని యొక్క ఇంటిలో ఉన్నాడు కనుక మరి అతనికి చాలా చాలా అంటే చాలా అతని మీద ప్రేమ అనేటువంటిది పెరిగిపోవడం మనం చూస్తూ ఉన్నాం. అలా ప్రేమ పెరిగిపోయి అతన్ని చాలా మంచిగా చూసుకోవటం, మరి ఏ రోగం వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అతనికి అనారోగ్యం బాగలేకపోయినా ఒక నాలుగు రోజులు రెస్ట్ చేయటం, మరలా అతన్ని పనిలోకి పెట్టడం అనేటువంటిది మనం ఇదంతా కూడా గమనించగలుగుతూ ఉన్నాం. అయితే అదంతా కూడా ఇక్కడ రాపించలేదు, కానీ మనం అర్థం చేసుకోవాలి అదంతా కూడా. అయితే పక్షవాతం వచ్చిందంటే పూర్తిగా మంచాన పడిపోయాడు. పక్షవాతం వచ్చి పూర్తిగా మంచాన పడిపోయి అతను బాధపడుతూ ఉంటే ఈ శతాధిపతి అతన్ని అతని యొక్క బాధను చూడలేకపోతూ ఉన్నాడు. మనం కూడా ఇప్పుడు పక్షవాతం వస్తే చూడగలుగుతామా? అతని యొక్క బాధ, అతని యొక్క వేదన, అతని యొక్క దుఃఖం అనేటువంటిది బహుభయంకరంగా ఉంటుంది. ఆ ఇంటిలో అతని యొక్క దుఃఖం అనేటువంటిది, అతని యొక్క మూలుగు అనేటువంటిది బజారు బజారుకి వినపడటం మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అయితే అతను కూడా ఆ పక్షవాతంతో బాధపడుతూ ఉంటే ఇతను ఈ శతాధిపతి అధికారి చూడలేక మరి ఏం చేయాలో పాలుపోలేక బహుశా నాకు తెలిసి కొన్ని హాస్పిటల్ కూడా వారు తిరిగి ఉంటారు కదా, కొన్ని హాస్పిటల్ కూడా వారు వెళ్ళి ఉండవచ్చు. అతను తీసుకొని కొన్ని హాస్పిటల్ కూడా తీసుకుని వెళ్ళి బాగు చేపిద్దామని చూపించవచ్చు. కానీ అతని యొక్క పరిస్థితి అనేటువంటిది రోజు రోజుకి దిగజారిపోవటం అనేటువంటిది జరగటం వలన, అతని మంచం మీద పరుండి బాధపడటం వలన అతని బాధను, అతని వేదనను, అతని యొక్క దుఃఖమును చూడలేక శతాధిపతి ఎవరి దగ్గరకు వచ్చాడంటే ప్రభు దగ్గరికి వచ్చాడు. హల్లెలూయా. ఎవరి దగ్గరికి వచ్చాడట? శతాధిపతి ప్రభు దగ్గరికి వచ్చాడు. ప్రభు దగ్గరికి వచ్చి ప్రభుతో చెప్తూ ఉన్నాడు, పక్షవాయువుతో మిగులు బాధపడుచు నా ఇంటిలో పడి ఉన్నాడు. కొంతమంది బానిసగా కొనుక్కొచ్చుకున్నటువంటి వారిని వ్యాధులు వస్తే, రోగాలు వస్తే ఎక్కడికెక్కడో పడేస్తూ ఉంటారు. లేకపోతే ఆ గొడ్ల సావిళ్ళో, లేకపోతే ఇంకెక్కడో ఇంకెక్కడో పడేస్తూ మరి అతను బ్రతికిన అతను ఇంకెంత ఎంతకాలం అయితే బ్రతుకుతాడో అతనికి సపరేట్గా మరి మరి మర్యాదపూర్వకంగా కాదు కానీ సపరేట్గా గొడ్ల సావిడిలో కానీ లేకపోతే ఇంకెక్కడో ఇంకెక్కడో ఉంచి అతను ఘోరంగా చూడటం అనేటువంటిది కొన్ని కొన్ని సందర్భాల్లో మనం బైబిల్లో చూస్తూ ఉంటాం. ఇతను ఇతను మాత్రం తన యొక్క దాసుని అలాగున చేయలేకపోవడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. తన ఇంటిలో ఉంచుకొని, రోగం వచ్చినా కూడా తన ఇంటిలో ఉంచుకొని తన యొక్క పని, తన కింద పనిచేసేటువంటి జీతగాన్ని అత్యద్భుతమైనటువంటి విధముగా చూడటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆయన వేడుకుంటూ ఉన్నాడు. ఏమని వేడుకుంటున్నాడు అయితే యేసుక్రీస్తు ప్రభుల వారితో చెప్తూ ఆయన వేడుకొని ఉన్నాడు అని ఇక్కడ రాపించారు. యేసు నేను వచ్చి వానిని స్వస్థతపరచెదనని అతనితో చెప్పగా, యేసుక్రీస్తు ప్రభుల వారు అతని యొక్క బాధను, అతని యొక్క వేదనను, మరి అతని యొక్క మొరను విని ఏమన్నాడంటే, నేను వచ్చి చూస్తాను, మీ ఇంటికి నేను వచ్చి నీ దాసుణ్ణి స్వస్థపరుస్తాను. నువ్వు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు, నువ్వు బెదిరిపడాల్సినటువంటి అవసరం లేదు, నువ్వు చింతించాల్సినటువంటి అవసరం లేదు. కానీ నేనొచ్చి నీ యొక్క దాసుడును, నీ యొక్క పనివాడిని, నీ ఇంటిలో పక్షవాతంతో బాధపడుతూ ఉన్నటువంటి వాడిని నేను స్వస్థపరుస్తాను అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ అధికారి శతాధిపతితో అంటూ ఉన్నాడు. అయితే శతాధిపతి అంటున్నాడు మరలా, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. హల్లెలూయా. ఏమన్నాడట శతాధిపతి అంటున్నాడు, అయ్యా నీవు గొప్పవాడివి, నీవు శక్తిమంతుడవు, నీవు బలవంతుడవు, నీవు పరిశుద్ధుడవు, కనుక నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడిని కాను. నీవు నా ఇంటిలో అడుగు పెట్టేంత విధముగా నా ఇల్లు పరిశుద్ధతతో నిండి లేదు, పాపముతో నిండి ఉన్నది, కనుక నీవు నా ఇంటిలో అడుగు పెట్టవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడి నుండే ఒక్క మాట మాత్రము నీవు చెప్పు, నా దాసుడు స్వస్థపరచబడతాడు అని ఆ శతాధిపతి, ఆ అధికారి ప్రభుల వారితో అంటూ ఉన్నాడు. మీకు అర్థమైందా? ఆయన ప్రభుల వారి దగ్గరకు వచ్చి ప్రభుల వారి దగ్గరకు వచ్చి అయ్యా నీవు రావాల్సిన పని లేదు, నేను బహుఘోర పాపిని, నేను అనేకమైనటువంటి పాపములు చేసినటువంటి వాడిని, నీవు నా ఇంటిలోకి రావాల్సినటువంటి ఇల్లు కాదు నాది అని శతాధిపతి ప్రభుల వారితో అంటూ ఉన్నారు.
అయితే ఇక్కడ చూడండి, ఒకసారి మరలా తొమ్మిదో వచనాన్ని మనం చదువుదాం. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులున్నారు, నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును, నా దాసుని ఈ పని చేయమంటే చెయ్యను అని ఉత్తరమిచ్చును. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచూ ఉన్న వారిని చూచి, ఇశ్రాయేలీలలో నేనెవరికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పటిదాకా ఆయన చెప్పారు. చెప్పిన తర్వాత శతాధిపతి చెప్పిన తర్వాత మరొక మాట అంటూ ఉన్నాడు అక్కడ, అయ్యా నా కింద పనివారు ఉన్నారు, నేను ఏది చెబితే అది చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, ఇదిగో ఈ పని చెయ్యి నువ్వు అని చెప్తే ఖచ్చితంగా దాన్ని చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఈ పాత్ర తీసుకొని అక్కడ పెట్టు అని అంటే అది కూడా చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. నేను కూడా అధికారము కలిగినటువంటి వాడనే అని యేసుక్రీస్తు ప్రభుల వారితో చెప్తూ ఉన్నారు. అయితే ఇదంతా కూడా చెప్పిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన్ను చూసి, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు వెనుకున్నటువంటి వారిని కూడా చూసి అంటూ ఉన్నాడు, ఇశ్రాయేలీలలో ఇంత విశ్వాసము నేను ఇంతవరకు చూడలేదు. ఈ శతాధిపతిలో ఉన్నటువంటి విశ్వాసము ఎంత గొప్ప విశ్వాసం అది అని ఆయన వెంట వచ్చుచూ ఉన్నటువంటి వారిని చూచి ఈ మాట పలుకుతూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక అన్యుడితోటి, రోమా ప్రభుత్వంలో పనిచేసేటువంటి ఒక రోమియుడితోటి ఈ మాట చెప్తూ ఉన్నాడు. అంటే యూదులలో, ఇశ్రాయేలీల ప్రజల్లో, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారిలో ఇంత విశ్వాసము నేను చూడలేదు. కానీ అసలు దేవుడంటే తెలియనటువంటి వాడు, ఎక్కడి నుండో వచ్చినటువంటి వాడు, రోమా ప్రభుత్వం క్రింద పనిచేస్తూ అధికారిగా ఉన్నటువంటి వాడు ఈ మాట చెప్పడం అనేటువంటిది నాకు చాలా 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 ఆశ్చర్యంగా ఉంది. ఇంత గొప్ప విశ్వాసము దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారిలో నేను చూడలేదు. అన్యుడు ఇంత విశ్వాసమును కనపరచడం అనేటువంటిది అసాధ్యమైనటువంటిదని యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన వెనుకున్నటువంటి వారితో చెప్తూ ఉన్నారు. నిజంగా ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం, కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని మందిరానికి వచ్చేటువంటి వారికంటే దేవుని మందిరానికి రాకుండా ఉన్నటువంటి ప్రజలే దేవుడి మీద గొప్ప సాక్ష్యాన్ని పలుకుతారు కదా. నిజమా కాదా? నిజమే. దేవుడి మందిరానికి వస్తూ ఎప్పుడు దేవుణ్ణి నిందిస్తారు.
కానీ దేవుడు అంటే తెలియనటువంటి వ్యక్తి, ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళితే నా పనివాడికి మొత్తం పూర్తిగా తగ్గిపోతుంది, ఆయన్ని నమ్మితే, ఆయన మాట మాత్రం సెలవిస్తే, ఆయన కొంత సమయము నాకు ఇస్తే ఖచ్చితంగా నా దాసుడు, నా జీతగాడు స్వస్థపరచబడతాడు అని ఒక అన్యుడు నమ్మినట్లుగా అక్కడ ఉన్నటువంటి దేవుని బిడ్డలు నమ్మలేకపోయారు. అందుకని యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, అహో ఇంత గొప్ప విశ్వాసము నేను ఇంతవరకు చూడలేదే. నా వెనక వచ్చుతూ ఉన్నటువంటి వారు, నా ముందున్నటువంటి వారిలో, మరి ఈ సమాజంలో, ఈ లోకములో ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదే, ఈయనలో ఉంది, ఇంత విశ్వాసం ఈయనలో ఉంది అని అక్కడ ఉన్నటువంటి వారితో చెప్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వారు అంటున్నారు, అయ్యా మన కపెర్నహూము పట్టణంలో సమాజ మందిరానికి సమాజ మందిరమును కట్టించింది ఇతనే. అది లూకా సువార్త నాలుగో అధ్యాయం ఉంటుంది, మీరు చదువుకోండి. సమాజ మందిరం కపెర్నహూము పట్టణంలో మనం ముందుగా చదువుకున్నట్లుగా కపెర్నహూము పట్టణం అనేటువంటిది గలిలయ ప్రాంతంలో ఉంది. ఆ కపెర్నహూము పట్టణంలో మరి అందరూ కూడుకొని, సంఘముగా కూడుకొని దేవుణ్ణి ఆరాధించడానికి మందిరం కట్టించినటువంటి వ్యక్తి ఎవరట? శతాధిపతి. అర్థమవుతుందా? ఒక రోమీయుడు దేవుణ్ణి మహిమపరచడానికి, ఒక అన్యుడు దేవుణ్ణి మహిమపరచడానికి దేవుని మందిరాన్ని కట్టించడం అంటే సాధారణమైనటువంటి విషయమా? ఈరోజు మందిరానికి వచ్చే వాళ్ళే అమ్మ దేవుని మందిరానికి ఏదైనా చేద్దామంటే ముందుకు వస్తున్నారా? కానీ దేవుణ్ణి నమ్ముకొనినటువంటి వాడు, దేవుడి గురించి తెలియనటువంటి వాడు ఈ ప్రజలు దేవుణ్ణి మహిమపరచుకోవాలని ఆ కపెర్నహూము పట్టణంలో అతను ఒక మందిరాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది లూకా సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను ఇంతవరకు ఎవరిలో కూడా చూడలేదు. అంటే ఆయనలో అంత గొప్ప విశ్వాసం ఉంది. ఎందుకు అంత గొప్ప విశ్వాసము? ఆయన ఆయన ఇంటికి వస్తానన్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. పదయ్యా నేను ఇంటికి వస్తాను, ఇంటికి వచ్చి నీ దాసుని నేను బాగు చేస్తాను, పద నీ ఇల్లు అక్కడ చూపించని యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆపి ఏమంటున్నాడంటే, నీవు నా ఇంటిలోకి వచ్చేటకు నేను పాత్రుణ్ణి, నేను ఘోరమైనటువంటి పాపం. ఆయన ఒప్పుకుంటున్నాడు. ఆయన చేసినటువంటి తప్పుని, ఆయన చేసినటువంటి పాపాలని, ఆయన చేసినటువంటి ప్రతిదాన్ని కూడా ప్రభుల వారు ప్రభుల వారి ముందు ఒప్పుకుంటున్నాడంటే నిజంగా అతని యొక్క ధైర్యం అనేటువంటిది మనం ఏం చేయాలి ఏం చేయాలి అతని యొక్క ధైర్యాన్ని మనం మెచ్చుకోవాలి.
ఎవరైనా ఒప్పుకుంటారా పాపాలు? దేవుడు ముందు పాపాలు ఎవరైనా ఒప్పుకుంటారా? ఎవడు ఒప్పుకోడు. ఏమంటారు? నేను పరిశుద్ధుణ్ణి, నేను పరిశుద్ధత కలిగినటువంటి వాడిని, నేను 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 అది, నేను ఇది, ఎన్నో గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. కానీ చేసినటువంటి తప్పు చిన్నదైనా పెద్దదైనా ఎవరు ఒప్పుకోవడానికి ప్రయత్నించరు. కానీ ఒక దేవుడి ముందు ఒక శతాధిపతి అంటూ ఉన్నాడు, నీవు పరిశుద్ధుడువు, నీవు అంద వీరందరిలో పరిశుద్ధుడువు, నీవు నీవు నా ఇంటికి రావటం ఏంటి, అసలు నేను నేను పాత్రుని కాదు అని ఆయన శతాధిపతి యేసుక్రీస్తు ప్రభుల వారితో చెప్పగానే యేసుక్రీస్తు ప్రభుల వారు అతని విశ్వాసాన్ని చూశారు. నువ్వు మాట మాత్రం సెలవి. చూడండి, కొంతమంది ఏమంటారంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి ప్రార్థన చేస్తారు, పొద్దుగూకులు ప్రార్థన చేస్తారు, కానీ ఏమి జరగదు. ఇంకొంతమంది ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తారు, ఉపవాస ప్రార్థన చేస్తారు, కానీ ఏమీ జరగదు అందులో. కానీ ఈ శతాధిపతి అంటున్నాడు, అయ్యా మాట మాత్రం సెలవు ఇవ్వు, మాట మాత్రం ఒక మాట చెప్పంతే. నువ్వు నువ్వు ఎక్కడైతే ఉన్నావో, ఏ ప్లేస్లో అయితే ఉన్నావో, ఏ ప్లేస్లో అయితే నువ్వు నిలబడ్డావో లేకపోతే కూర్చున్నావో అక్కడి నుంచి ఒక మాట చెప్పు అంతే. ఆ దూర ప్రాంతంలో ఉన్నటువంటి నా దాసుడు స్వస్థపరచబడతాడయ్యా. నీ మాటలో అంత శక్తి ఉంది, నీ వాక్కులో నీ పలుకులో అంత శక్తి ఉంది అయ్యా, ఒక్క మాట మాత్రం సెలవయ్యా అని ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారితో చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అంత విశ్వాసం ఎవరిలోనే ఉంటుందా? అంత విశ్వాసం ఎవరిలోనే ఉంటుందా? ఉండదు. ఒక ఒక ప్రాంతానికి నేను ఒక ప్రాంతానికి నేను సేవ చేయడానికి వెళ్ళాను. సేవ చేయడానికి వెళ్ళినప్పుడు ఇట్లనే వాక్యం చెప్తూ ఉంటే ఒక ఆమె ఎప్పుడు వాక్యాన్ని బయట నుంచి వినేటువంటిది అనమాట. మైక్లో ఎప్పుడు ప్రార్థన పెట్టినప్పుడల్లా ఆమె సంవత్సరం పాటు మందిరంలోకి రాకుండా మైక్ ద్వారా వాక్యాన్ని విన్నది. ఇది మీరు తప్పుగా భావించొద్దు. కొన్ని కొన్ని లోకంలో కొన్ని సంఘాలలో చెప్ జరిగేది నేను చెప్తూ ఉన్నాను. బయట నుంచి వింటున్నటువంటి ఆమె వాక్యాన్ని విని బలపడింది, కానీ సంవత్సరం పాటు మందిరంలో కూర్చొని వాక్యాన్ని విన్నటువంటి వారు బలపడలేదు. ఎక్కడ తేడా ఉంది? హల్లెలూయా. నేను దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు చేశాను, ఆ ప్రాంతంలో సేవ చేశాను. ఒక సంవత్సరం పాటు వాక్యాన్ని మైకులో ఉండి మైకులో విని బయట ఉండి అద్భుతమైనటువంటి విధముగా ఆమె తయారైంది. ఎంత గొప్పగా అంటే ఆమె యొక్క భక్తి ఉన్నతమైనటువంటి ఉచ్చ స్థాయిలోకి వెళ్ళిపోయింది. ఆమె యొక్క భక్తి ప్రభుల వారి మీద.
ఆ వాక్యాన్ని వింటూ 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 ఒకరోజు నా దగ్గరకు వచ్చాయా, సంవత్సరం పాటు మీరు వాక్యం చెప్తూ ఉంటుంటే మైక్లో వింటూ ఉన్నాను నేను, సంవత్సరం కాలం నుంచి జరుగుతూ ఉన్నది, వచ్చేటువంటి వారమున నేను బాప్తిసం తీసుకుంటానయ్యా, బాప్తిసం తీసుకున్న తర్వాత నేను మందిరంలోకి అడుగు పెడతానయ్యా అని ఆమె ఒక తీర్మానం తీసుకొని బాప్తిసాన్ని తీసుకొని మందిరంలోకి అడుగుపెట్టింది. హల్లెలూయా. బై యేసుక్రీస్తు ప్రభుల వారి అమ్మటి అనేక మంది ప్రజలు ఉన్నారు, అక్కడ అనేక మంది ఉన్నారు. కానీ వారిలో ఎంత మాత్రమును కూడా విశ్వాసం అనేటువంటిది లేదు. ఎక్కడి నుంచో వచ్చాడు, బర్రబర్న ఆయనతో ఆయన దగ్గరకు వచ్చాడు, పరుగు పరుగున ఆయన దగ్గరకు వచ్చాడు. నువ్వు నా ఇంట్లోకి రానవసరం అవసరం లేదు, కానీ ఒక మాట మాత్రం నువ్వు నువ్వు చెప్పంతే అని అంటూ ఉన్నాడు ఆయన. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆశ్చర్యపోతున్నాడు ఆయన విశ్వాసానికి. అరే ఇక్కడ ఇంతమంది జనం ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇక్కడ నా చుట్టూ ఇంతమంది ఉన్నారు, ముందు వెనక అంత జనం ఉన్నారు, కానీ ఎవరిలో నేను ఎంత విశ్వాసము చూడలేదు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి విశ్వాసము మనం కలిగి ఉండాలి ఎప్పుడు కూడా. యేసుక్రీస్తు ప్రభుల వారు సాధారణమైనటువంటి వాడు కాదు. ఈరోజు మనకింత ధన్యత దొరుకుతుందిలే, భాగ్యం దొరుకుతుందిలే, దేవుడి మందిరం మనకి రోజు వస్తుందిలే, ప్రార్థన రోజు మనకు వస్తుందిలే అని దేవుని మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. మనకున్నటువంటి విశ్వాసాన్ని సన్నగిల్లకుండా మనం చూసుకోవాలి. ప్రతిరోజు కూడా మనం విశ్వాసంలో బలపడుతూ, వాక్యములో మనం బలపడుతూ మనం ముందుకు నడుస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా వెనకడుగు వేయాల్సినటువంటి పని లేదు. ఎవడో తెలియనటువంటి వాడు వచ్చి ప్రభుల వారిని కనుక్కొని ప్రభుల వారిని పూర్తిగా చూసి, అంతకుముందు చూశాడో విన్నాడో ప్రభుల వారి గురించి మనకు తెలియదు, కానీ వెంటనే ప్రభుల వారి దగ్గరకు వచ్చి అయ్యా ఒక్క మాట మాత్రం సెలవు అయ్యా అని ప్రభుల వారిని అడుగుతూ ఉన్నాడు. ఎంత గొప్ప విశ్వాసం అండి అది. ఈరోజు అనేక మంది మందిరంలో వాక్యాన్ని వింటారు, చాలామంది వాక్యాన్ని వింటారు, కానీ ఎంత మాత్రమును కూడా ఏం చేయరట, దాన్ని హృదయంలోకి రానియరు. విత్తనం ఉపమానం విన్నారా? విత్తనం ఒక ఉపమానం. విత్తువాడు విత్తనాలు తీసుకోవడానికి, విత్తనాలు విత్తటానికి బయలుదేరాడు. విత్తనాలు తీసుకొని, అంటే వాడు వ్యవసాయం చేస్తున్నాడు అనుకుందాం ఉదాహరణకి. విత్తనాలు చల్లుకుంటూ పోతూ ఉన్నాడు, విత్తుతూ పోతూ ఉన్నాడు. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయట చెప్పండి? ఎక్కడ పడ్డాయి? కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయి. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? రాతి నేల పడ్డాయి. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? ముళ్ళ పొదల్లో పడ్డాయి. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి అంటే మంచి నీళ్ళ పడ్డాయి. ఈ పైన మూడు త్రోవ పక్కన పడినటువంటి విత్తనాలు, ముండ్ల పొదల్లో పడినటువంటి విత్తనాలు, రాతి నేలన పడినటువంటి విత్తనాలు ఫలించలేదు. కానీ నాలుగవ నేల అంటే మంచి నేలలో పడినటువంటి విత్తనాలు ముప్పది అరవై నూరంతులుగా ఫలించాయని యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు చెబుతూ ఉన్నాడు. అయితే మనము వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకొని ఆ వాక్యం ప్రకారంగా మనం వెళ్తూ ఉంటే, వాక్యాన్ని మనం వింటూ ఉంటే విశ్వాసం అనేటువంటిది మనకి ఏమైపోతుందంటే వృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. హల్లెలూయా. వృద్ధి చెందడం అంటే అభివృద్ధి చెందుతూ ఉంది. వినుట వలన ఏం కలుగుతుంది? ఏం కలుగుతుంది వినుట వలన? విశ్వాసం కలుగుతుంది. ఆ వినుట ప్రభుల వారి గురించినటువంటి మాటను వింటే మాత్రం విశ్వాసం కలుగుతుందని యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు చెప్తూ ఉన్నారు. అయితే శతాధిపతిలోని ఒక విశ్వాసం ఉంది. అర్థమవుతుందా మీకు? శతాధిపతి ఒక విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. అనేక మంది చెప్తూ ఉన్నారు. శతాధిపతి దగ్గరికి వచ్చి అనేక మంది చెప్తూ ఉన్నారు, ఫలానా యేసు రోగాలను స్వస్థపరుస్తూ ఉన్నాడు, మరి దెయ్యాలను వెలగొడుతూ ఉన్నాడు, అనేక మందికి మంచి మాటలు చెప్తూ ఉన్నాడు, అదిగో కొండ మీదకి వెళ్తే అక్కడ స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి, ఇదిగో ఈ సముద్రంలోకి వెళ్తే అక్కడ స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి, మరి ఇదిగో ఆ నాయిను అనేటువంటి ఇంటికి వెళ్తే అక్కడ స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి, ఏ ఊరికి పోతే అక్కడ స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ జనం కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతూ ఉన్నారు, ఆయన వాక్యం చెప్తూ ఉంటే అదిగో పరలోకమే దిగొచ్చినట్టు అక్కడ ఉంది అని ఆ శతాధిపతి ఇరుగు పొరుగు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఆ కపెర్నహూములో ప్రజలందరూ కూడా చెబుతూ ఉంటుంటే ఆయన వింటూ ఉన్నాడు. వినుట వలన యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి, ఆయన చేసేటువంటి అద్భుతముల గురించి, ఆయన చేసేటువంటి స్వస్థతల గురించి శతాధిపతి వినుట వలన, ఆయన వినుట వలన ఏం జరిగిందంటే ఆయన హృదయంలో ప్రభుల వారి మీద విశ్వాసం అనేటువంటిది కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మనుషుల మీద కలగలే, డబ్బు ఆయన దగ్గర డబ్బు ఉంది, డాక్టర్ల మీద కలగలే విశ్వాసం ఆయనకి, ఆయన దగ్గర సర్వదా సంపద ఉంది. కానీ విశ్వాసం, ఆయన యొక్క విశ్వాసం ఎవరి మీద కలిగిందంటే ప్రభుల వారి మీద కలిగింది, యేసుక్రీస్తు ప్రభుల వారి మీద కలిగింది ఆయన యొక్క విశ్వాసం. అందరూ చెప్తూ ఉంటే విని, ఇంత గొప్పవాడా ఆయన, అందరూ చెప్తూ ఉన్నారు ఆయన గురించి. ఆ రోడ్డు మీద పోతూ ఉంటే ఈయన వాళ్ళు మాట్లాడుకుంటుంటే వింటూ ఉన్నాడు, వీళ్ళు మాట్లాడుకుంటే వింటూ ఉంటున్నా వింటూ ఉన్నాడు, ఇంకెవరో మాట్లాడుతుంటే వింటూ ఉన్నారు. మరి ఆ యొక్క కపెర్నహూము పట్టణంలో ఆ రోమా సామ్రాజ్యం యొక్క ప్రభుత్వ అక్కడికి వెళ్తే, ఆ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ చెప్తూ ఉంటే వింటూ ఉన్నాడు. మరి ఆ కపెర్నహూము పట్టణంలో సమాజ మందిరం కట్టించినటువంటి ఆ మత పెద్దలు అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటే వింటూ ఉన్నాడు. ఎక్కడ పడితే అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మాట్లాడుతూ ఉంటే ఈయన వింటూ ఉన్నాడు. విని ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారి మీద విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విశ్వాసం ఏం చేసిందంటే అతని యొక్క అతని యొక్క దాసుడిని స్వస్థపరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే చూడండి, పదకొండవ వచనం చదువుతున్నాను. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చబడుదురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నాను. అంతట యేసు, ఇక నీవు వెళ్ళు, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక అని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి ఈయనలో ఇంత గొప్ప విశ్వాసం ఉంది, చూసి నేర్చుకోండి. దేవుని యొక్క రాజ్యం అనేటువంటిది మన కోసము, మన పిల్లల కోసము, మన కుటుంబాల కోసము దేవుని యొక్క రాజ్యం వస్తూ ఉన్నది. మీరందరూ కూడా దేవుని మీద విశ్వాసం ఉంచండి అని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పాడు. చెప్పిన తర్వాత ఆ శతాధిపతితో అంటూ ఉన్నాడు, ఇక నువ్వు వెళ్ళు, నీవు విశ్వసించిన ప్రకారము, నీవు ఏ విధంగా నన్ను విశ్వసిస్తూ ఉన్నావో, ఏ విధంగా నా మీద అయితే నా మీద ఎటువంటి విశ్వాసాన్ని నీవు కలిగి ఉన్నావో ఆ విశ్వాసము ప్రకారంగానే నీకు జరుగునుగాక అని అతన్ని పంపించారు. పంపించిన తర్వాత అతని యొక్క దాసుడు స్వస్థత స్వస్థత పడ్డాడు. పక్షవాతము నుంచి అతని యొక్క దాసుడు స్వస్థత పడటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. కనుక విశ్వాసం ఎవరి మీద ఉంచాలి? మనం ప్రభుల వారి మీద ఉంచాలి. విశ్వాసం ఎవరి మీద ఉంచాలంటే ప్రభుల వారి మీద మనం విశ్వాసం ఉంచినప్పుడు అద్భుతమైనటువంటి విధముగా దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపచేయునుగాక. ఆమేన్, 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 ఆమేన్.